ఒక్క చిన్న చిరునవ్వుతోనే విశ్వాన్ని సృష్టించిన తల్లి ఎవరో తెలుసా? ఆమె కూష్మాండాదేవి. ఇక నవరాత్రుల నాలుగవ రోజు పూజించే అమ్మ కూష్మాండాదేవి. పురాణాల ప్రకారం సృష్టి ఆరంభంలో ఎక్కడ చూసినా చీకటే ఉండేది. అప్పుడు ఈమె వలనే ఫస్ట్ లైట్ వచ్చింది. అంటే తన చిరునవ్వుతో బ్రహ్మాండాన్ని సృష్టించింది. అందుకే ఆమెను అండ జగత్తు సృష్టికర్త అని అంటారు. ఆమె అష్టభుజ రూపంలో సింహవాహనంపై దర్శనమిస్తారు. ఈమె శంఖం, చక్రం, గద, బాణం, పద్మం, కమండలం, జపమాల, అమృత కలసం ధరించి మనకి కనిపిస్తారు. కూష్మాండ అనే పేరుకు ఒక గొప్ప రహస్యం కూడా ఉంది. కు అంటే చిన్నది, Ushma అంటే శక్తి, అండ అంటే బ్రహ్మాండం. ఒక చిన్న చిరునవ్వుతో విశ్వాన్ని సృష్టించిన తల్లి అని అర్థం. ఆమెకి ఆదిశక్తి రూపంగా భూమి, సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలకు ప్రాణశక్తి నింపిన తల్లి అని కూడా అంటారు. ఇక ఈ దేవి పూజలో gummadi ని నైవేద్యంగా పెడతారు. కూష్మాండా దేవిని పూజించడం వలన లోపలి ఉన్న చీకటిని తొలగించి భయాన్ని కూడా తొలగించి ధైర్యం ప్రసాదిస్తుందని చెబుతారు. ఇక రేపు స్కందమాత గురించి తెలుసుకుందాం.